హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఇవాళైతే నేను క్యాబేజీతో పచ్చడి చేస్తున్నానండి. క్యాబేజీ పచ్చడి అనగానే ఏంటబ్బా అని అనుకుంటున్నారా? అసలు సూపర్గా ఉంటుందండి. అందుకోసం ముందుగా నేను 8 పచ్చిమిర్చి తీసుకున్నాను, 2 ఎండుమిర్చి తీసుకున్నానండి. తర్వాత కారం మనం మిక్సీ వేసేటప్పుడు కొన్ని తీసేసుకుని వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, పచ్చిశనగపప్పు అయితే తీసుకున్న అరకప్పులో కొంచెం ఉంచానండి, ఎందుకంటే పోపులో వేసుకోవచ్చని. అలా కొంచెం మనం బాగా వేగేటప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని వేసుకోవాలండి. పులుపు కరెక్ట్గా అది సరిపోతుంది పులుపు. నేను టమోటాలు అయితే 4 తీసుకున్నానండి. మీడియం సైజు టమోటాలు కరెక్ట్గా 4 తీసుకున్నాను. సన్నగా పొడవుగా కట్ చేసుకున్నానండి. ఉప్పు అయితే ఒక స్పూన్ వేసానండి, కొద్దిగా పసుపు వేసాను. అలా మనం కలిపేసేసి మూత పెట్టేసామంటే ఒక కరెక్ట్గా 5 నిమిషాలకంతా బాగా మగ్గిపోతుందండి. మనం సన్నగానే తరుక్కున్నాం కాబట్టి టమోటాని చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం అవి స్టవ్ ఆపేసేసుకుని పక్కకు తీసుకుందామండి, చల్లారుతూ ఉంటాయి. ఈలోపు మనం క్యాబేజీని అయితే వేపుకుందామండి. అందుకోసం కొంచెం అంటే ఒక స్పూన్ అంతా అయితే ఆయిల్ వేసానండి. ఒక కప్పు క్యాబేజీ తీసుకున్నాను. కొంచెం అంతే ఉందండి క్యాబేజీ. కరెక్ట్గా కప్పుకి మనం తీసుకున్న టమోటాలకి సరిపోతుంది. అలా ఒక స్పూను సాల్ట్ వేసేసి ఇది కూడా మనం ఏం చేయాలంటే మూత పెట్టేసేసుకుంటే బాగా ఎర్రగా ఫ్రై అవుతుందండి. మనం పాన్ పెట్టుకున్నాం కాబట్టి మాడకుండా ఎర్రగా ఫ్రై అవుతుంది. అప్పుడే పచ్చడికి మనం పచ్చివాసన రాకుండా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇక ఇప్పుడైతే క్యాబేజీ కూడా వేగిపోయింది కదా, తీసి కొంచెం సేపు చల్లారి చేసుకొని నేనైతే ముందుగా టమాటాలో మిక్సీ పట్టేసానండి. తర్వాత క్యాబేజీ లాస్ట్లో వేసి మిక్సీ పడతాను. అంటే కచ్చా పచ్చాగా ఉంటే మనకు కొంచెం పలుగ్గా తగులుతూ ఉంటే క్యాబేజీ అన్నంలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. దోశలో కానీ రోటీలో కానీ తర్వాత ఇడ్లీలో కూడా అండి చాలా బాగుంటుంది. ఈ క్యాబేజీతో నిల్వ పచ్చడి కూడా చేస్తారండి, అది కూడా బాగుంటుంది. అది కూడా ఎప్పుడో ఒకసారి చేసి చూపిస్తానులేండి, వీడియో పెడతాను. నేనైతే ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నానండి. పోపు కోసం బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసేసుకుని ఆవాలు అయితే ఒక స్పూన్ వేసేసాను. తర్వాత కొంచెం జీలకర్ర వేసేసి తర్వాత మినపప్పు అయితే వేసానండి. పోపుకైతే పప్పులు వేసుకోవడం బాగుంటుంది కదా, ఒక 2 స్పూన్లు మినపప్పు వేసేసి మిగిలిన శనగపప్పు కూడా వేసేసాను నేను. తర్వాత అవి వేగుతూ ఉండగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసేసి, ఇదైతే ఆవపిండి అండి. ఆవాలు మెంతులు వేయించుకొని పొడి చేసుకున్న పిండి. ఈ పచ్చడికి ఈ పిండి హైలైట్ అండి. అసలు టేస్ట్ నిజంగా నేను చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది.
మంది క్యాబేజీని ఇష్టపడరు కదండి పిల్లలు. ఇలా మనం పచ్చడిగా చట్నీగా చేసి ఇచ్చేసామంటే సూపర్గా తినేస్తారు. ఇలా పోపు పెట్టేసేసుకుని నేను ఏదో ఒక బౌల్లోకి అయితే తీసేసానండి. పిల్లలకి చాలా వరకు హెల్తీ ఫుడ్ అయితే నచ్చదండి. అందులో మా బాబు కూడా ఉన్నాడు. కాబట్టి నేనేం చేస్తానంటే మునగాకు అవన్నీ తినడానికి కొంచెం మునగాకు ఇగురని, మునగాకు పచ్చడని, క్యాబేజీ పచ్చడని అలా చేసిస్తూ ఉంటాను. పనగంటాకు పప్పు వేసి వండడం అలా చేస్తూ పిల్లలకి ఇష్టంగా తినిపిస్తూ ఉంటానండి. ఓకేనండి, బాయ్ అండి.